శంకరప్ప.
ఆడండి ఆడండి అన్న.
జయరాం.
ఇట్లా వచ్చేయండి.
మారప్ప. నరసింహులు.
బాగా పని చేయలే.
గణేష్.
సైకిల్ మర్చిపోయి ఫ్యాన్కు రావాలా ఏమే?
స్మైల్ స్మైల్.
నరేష్.
మీరంతా రాండి అప్ప, కండువాలు వేసుకున్నారు.
నరసింహులు.
ఒబ్బులు గారి నాయకత్వం, ఒబ్బులు గారి నాయకత్వం, డాక్టర్ మోహన్ రెడ్డి నాయకత్వం, డాక్టర్ మోహన్ రెడ్డి నాయకత్వం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, కడప మోహన్ రెడ్డి గారి నాయకత్వం, కడప మోహన్ రెడ్డి గారి నాయకత్వం, ఒబ్బులు గారి నాయకత్వం, ఒబ్బులు గారి నాయకత్వం.
సార్ అట్లా.
అందరికీ నమస్కారములు. ఈరోజు మన తనకల్లు మండలం ఈతోడు గ్రామం నుంచి దాదాపు 26 కుటుంబాలు డాక్టర్ మోహన్ రెడ్డి గారు, మాజీ శాసనసభ్యులు నల్లమాడ వారి ఆధ్వర్యంలో, వారి సమక్షంలో డాక్టర్ బత్తల బత్తల వెంకటరమణ నాయక్ సర్పంచ్ ఆయన ఆధ్వర్యంలో వీళ్ళందరూ వైఎస్ఆర్సీపీలో చేరడం జరిగింది. వీరందరూ ఒక సంక్షేమం జగనన్నతోనే సాధ్యం, సైకిల్తో ఏమి కాదు, చంద్రబాబు నాయుడు ఉత్త మాటలు తప్పితే ఏమి చేయడనేది వాళ్ళు నిర్ధారణకు వచ్చేసినారు. కాబట్టి వాళ్ళందరూ మూకమ్మడిగా ఈతోడు గ్రామం నుంచి ఇక్కడికి డాక్టర్ మోహన్ రెడ్డి గారి ఇంటి వద్దకు వచ్చి పార్టీలో చేరడం జరిగింది. వాళ్ళకందరికీ నేను హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతున్నాను ఈరోజు పార్టీలో చేరిన దానికి. అలాగే వచ్చే ఎన్నికల్లో మేమంతా ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి జగనన్నని మళ్ళీ ముఖ్యమంత్రిని చేసి నన్ను మీరందరూ అసెంబ్లీకి పంపుతారని మరియు శాంతమ్మ అక్కకు పార్లమెంటుకు పంపుతారని ఆశిస్తూ మిమ్మల్ని అందరినీ వేడుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై జగన్.